హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. అటు వ్యవసాయానికి, అటు ఇండస్ట్రీ పరంగా మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా చేస్తున్నారండి. గూడూరు మండలం కిందకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. టోటల్గా 32 ఎకరాలండి. టోటల్గా 32 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని, డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ ప్రాపర్టీకి. ఈ ప్రాపర్టీ వచ్చి ప్లెయిన్ ల్యాండ్ అండి. స్టేట్ బైపాస్కి వచ్చి, అంటే గూడూరు వెంకటగిరి తిరుపతి బైపాస్కి వచ్చి కేవలం 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. ఆ బైపాస్ నుంచి సబ్ రోడ్ అండి, తార్ రోడ్డు 1 కిలోమీటర్ వచ్చి, ఆ తార్ రోడ్లో నుంచి కిలోమీటర్ నుంచి పొలంలోకి మెటల్ రోడ్డు అండి, 30 feet road. Car, tractor, lorry any vehicle available అండి. రోడ్డు చుట్టూ ఫినిషింగు, బోర్లు లేవండి, కాలువ పారుదల అయితే ఉంది. మనం బోర్లు పడతాయి. చుట్టుపక్కలంతా మోటార్లు వేస్తున్నారు. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటరు, 3 ఇంచు వాటర్ కూడా వస్తుంది. వాటర్కి అయితే దిగులు లేదు. ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా మంచి మంచి ఇండస్ట్రీలు పడి ఉన్నాయండి. పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ ఒకటి, ఇంకోటి కలర్ చేంజ్ ఫ్యాక్టరీ ఒకటి, ఇంకోటి ఫీడ్ ఫ్యాక్టరీ ఒకటి, ఒక 3 ఫ్యాక్టరీలు పెద్ద పడి ఉన్నాయండి. చాలా రీజనబుల్ రేటు కూడా. ఏదన్నా ఇండస్ట్రీ పరంగా అయితే చాలా మంచి రీజనబుల్ రేటేనండి. టోటల్గా 32 ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. గూడూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ మున్సిపాలిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 17 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి ఒక 25 km distance వస్తుందండి ఈ పొలానికి.
తిరుపతి సిటీ నుంచి 75 km distance వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి ఒక 55 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఇదేనండి పెన్నా సిమెంటు పెద్ద ఫ్యాక్టరీలు ఈ రోడ్డుకి ఆనుకొని వస్తుంది పొలము. 30 ఎకరాలండి, 32 ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.